ఈరోజు సోమవారం నూజివీడు పురపాలక సంఘంలో జరిగిన వైస్ చైర్మన్ ఉప ఎన్నికల్లో వైసీపీ పార్టీ కోలుకోలేని దెబ్బ తగిలింది. టీడీపీ అధికారం చేపట్టిన 9 నెలల్లోనే నూజివీడు రాజ్య ముఖ చిత్రాన్ని మంత్రి పార్థసారథి తనదైన శైలిలో మార్చి ముద్ర వేసుకున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన సమయానికి 24 మంది కౌన్సిలర్లు ఉన్న వైసీపీ బలం 24 గంటలు గడిచేసరికి తల్లకిందులైంది. మాజీ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావుకి అత్యంత సన్నిహితుడు, వైసీపీ కీలక నేత పగడాల సత్యనారాయణతో పాటు లను తన కారులో ఎక్కించుకొని నేరుగా ఎన్నిక జరిగే మున్సిపల్ కౌన్సిల్ హాల్కి చేర్చారు. కౌన్సిల్ హాల్లో పగడాల సత్యనారాయణ వైస్ చైర్మన్గా నిర్ణయిస్తూ 17 మంది మున్సిపల్ కౌన్సిలర్లు చేతులెత్తి ఆమోదం తెలిపారు. వైసీపీ అభ్యర్థిగా నవుడు పగడాల సత్యనారాయణతో పాటు టీడీపీలో చేరిన కౌన్సిలర్లందరూ టీడీపీ ప్రలోభాలకు లొంగి వెళ్లారని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ విషయాన్ని పార్టీలో చేరిన టీడీపీ నేత పగడాల సత్యనారాయణ తీవ్రంగా ఖండిస్తూ నూజివీడు అభివృద్ధి కోసమే తాను టీడీపీలో చేరానని, దాంతోపాటు వచ్చిన కౌన్సిలర్లందరూ ఆయా వార్డులో అభివృద్ధి కోరుతూ టీడీపీలో చేరామే తప్ప మేము ఎటువంటి ప్రలోభాలకు గురి కాలేదని పగడాల సత్యనారాయణ మీడియాకు వెల్లడించారు. నూజివీడు టైమ్స్ న్యూస్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి, మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది నూజివీడు టైమ్స్ న్యూస్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని, కామెంట్ని పోస్ట్ చేయండి.